జై శ్రీమన్నారాయణ. నేను మీ గట్టుపల్లి సురేష్ బాబు, ఐకాన్ ఆస్ట్రాలజర్. అయితే మనకిప్పుడు వాస్తు గురించి మాట్లాడుకుందాం. ఈ వాస్తులో చాలామందికి తెలుసో తెలియకో ఇల్లు కట్టిస్తూ ఉంటారు. అలానే ఇల్లు కట్టించిన తర్వాత కలిసి రాదు కొంతమందికి. ఇల్లు కట్టించిన తర్వాత కొన్ని రకాలుగా రుమ్మతలతో, రోగాలతో, నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉంటారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళలో ఒకళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు కూడా ఉంటారు. ద్వాదశ రాశుల్లో అన్నింటిలోనూ వృశ్చిక రాశి చాలా గొప్పది. ఎందుకంటే అన్ని రాశుల్లో గొప్పదన అంటే వృశ్చిక రాశి వాళ్ళ వల్లనే ఆ కుడి ఎడమలు అవుతాయి అనమాట. అంటే మనకి వృశ్చిక రాశి వల్ల ఎలాంటి ప్ర పరిగణాలు, ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి అంటే వృశ్చిక రాశి వాళ్ళు ఎందులోనైనా ఎంటర్ అయ్యారు అనుకోండి, అక్కడ కుడి ఎడమైపోతుంది. అంటే ఎలా ఉంటుందంటే తిమ్మిని బిమ్మించేసేస్తారు. అంత నాలెడ్జీ ఉంటుంది వృశ్చిక రాశి వాళ్ళకి. ఇక బాగా తగాద అవుతూ ఉంటుంది, బాగా గొడవలు అవుతూ ఉంటాయి, అన్నదమ్ముల మధ్యన గొడవ అవుతూ ఉంటుంది. ఒక పెద్ద మనిషికి వృశ్చిక రాశి వాళ్ళని తీసుకెళ్లారనుకోండి, ఖచ్చితంగా అది ఒక వైపు అయితే వస్తారు వీళ్ళు. ఆ తగాద అంతటితో సద్దుమణిగిపోతుంది. అంటే ఎంతటి పనైనా, ఎంత పెద్ద సమస్యనైనా తీర్చగలగ కెపాసిటీ వృశ్చిక రాశి వాళ్ళకి బాగా ఉంటుంది. అందుకని అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇబ్బంది వస్తే స్థితిగతులు ఎలా అంటే గ్రహరీత్యా దశ, అంతర్దశ, అలానే నక్షత్రాలు, వీటి ద్వారా వచ్చేవే కాదు, వాస్తు ప్రకారంగా కూడా వీళ్ళకి కొంతమేర అదృష్టం, వీళ్ళకి మైండ్ సెట్ బాగుండాలి. ఎందుకంటే వంద మందికి వీళ్ళు సమాధానం చెప్పగల కెపాసిటీ వీళ్ళు ఉండాలి. కాబట్టి వీళ్ళకి వాస్తు కూడా బాగుందనుకోండి, ముందు వీళ్ళు పాజిటివ్ ఉండాలిగా. మనం ఓపిక ఉంటే కదా పది మంది కొట్టగలుగుతాం, వీళ్ళు కొట్టకుండానే సమాధానం చెప్తారు. కానీ ఈ వృశ్చిక రాశి వాళ్ళు వాస్తు ప్రకారంగా కూడా కొంత అదృష్టం ఉంటే చాలా బాగా కలిసి వస్తుంది. వాళ్ళు అనుకున్నటువంటి గోల్స్, వాళ్ళు అనుకున్నటువంటి ఎగ్జామ్స్ కూడా ముందుకు వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. జాబులో మార్పులు కానివ్వండి, అలానే ఆరోగ్యపరంగా బాగుండాలనుకున్నా ఈ ఒక వృశ్చిక రాశి వాళ్ళకి అదృష్టం అనేది బాగుండాలంటే కూడా వాస్తు ప్రభావితం బాగా కనిపిస్తుంటుంది. అయితే ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే సింహద్వారం, అంటే వాస్తులో మనం అన్ని రకాలు తీసుకున్నా కూడా ముఖ్యమైనది సింహద్వారం. కాబట్టి సింహద్వారం నుంచి మనం మొదలు పెడితే కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు సింహద్వారం అనేది దక్షిణం వైపున, అంటే సౌత్ సైడ్ ఉండడం ద్వారా వీళ్ళకి గ్రహాల నుంచి వచ్చేటువంటి స్థితిగతులు, లోపాలు, ఏదైనా శనిగ్రహ అశుభాలు, అలానే రాహుకేతు సంబంధించినటువంటి గ్రహాలు, ఇవన్నీ కూడా మీ మీద బాధిస్తున్నా కూడా ఘటన అవ్వచ్చు, మీరు ముందుకు వెళ్ళొచ్చు. కానీ వాస్తు ప్రభావంగా బాగాలేకపోతే మాత్రం మీరు ఏమీ చేయలేరు. అందుకని వృశ్చిక రాశి వాళ్ళకి దక్షిణం దిక్కునున్నటువంటి వాకిలి ఒక్కటి మాత్రమే కలిసి వస్తుంది. వేరే ఏ దిక్కునున్నా కూడా, అంటే వేరే ఏ ఫేస్లో ఉన్నా కూడా అంత పెద్దగా రాణించేదానికి కానివ్వండి, అంత పెద్దగా కలిసి వచ్చేదానికి కానివ్వండి, అయితే నా ఒక పరిజ్ఞానం బట్టి అయితే చూడలేదు, ఆ తద్మేర ఉండదు కూడా. అయితే ఈ యొక్క వాస్తు ప్రభావం దక్షిణం వైపున సింహద్వారం ఉన్నట్టయితే బాగా కలిసి వచ్చేదానికి ఉంటుంది. లేదు గురుగారు మేము వేరే దిక్కులో ఉంటుంది, మాకు మా ఇప్పుడు మార్చడానికి లేదంటే మనం చివరిలో దాన్ని కూడా ఉపశమనం కోసం పరిహారాలు అయితే చూద్దాము. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు సింహద్వారము మనకి దక్షిణం వైపున ఉండాలి. అయితే మాది అపార్ట్మెంట్ అండి, మేము అలా ఉండే పరిస్థితి లేదనుకుంటే అపార్ట్మెంటు మెయిన్ లోపలికి ఎంటర్ అయ్యేది ఏ దిక్కునుంది మీకు అనవసరం. మీరు నివసించేటువంటి ఫ్లాట్ ఏదైతే ఉందో అది దక్షిణ వైపు కనుక ఉంటే మీకు అత్యద్భుతమైనటువంటి కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. అయితే మీరు వేరే దిక్కునున్న వాస్తు ప్రభావం మీ మీద ఎంత మాత్రం పడుతుందంటే, ఇంట్లో కనుక మీరు కిచెను హాలు కలపడం, అలానే నైరుతి మూలలో మీకు టాయిలెట్స్ కాకుండా టాయిలెట్స్ నైరుతి మూలలో కనుక మనము దక్షిణం నుంచి పరమట, పరమటి నుంచి ఉత్తరం ఇలా మనం చూసుకున్నట్టయితే ఈ దక్షిణ వాల్ నుంచి ఉత్తరం వాల్ వరకు మనం ఎన్నైతే అడుగులు, సపోజ్ ఒక యాభై అడుగులు ఉందనుకోండి, ఈ యాభై అడుగుల్ని కనుక మనము పరిగణనలో తీసుకొని మనం టాయిలెట్స్ ఎక్కడ కట్టాలి అంటే ఇదంతా కూడా వృశ్చిక రాశి వాళ్ళకండి. పర్టికులర్గా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ ఒక ప్రతిభ, ఈ యొక్క మార్గాలు అంటే ఈ యొక్క స్థితిగతులు సరిగా లేకపోవడం వల్ల అందరూ కూడా ఆరోగ్యరీత్యా ఆ ఆర్థిక పరంగా ఇబ్బంది పడతా ఉన్నారు. కావున ఇదొకటి మరి పర్టికులర్ చెప్తా ఉన్నాను. ఈ యొక్క టాయిలెట్స్ అనేది దక్షిణ వాల్ నుంచి ఉత్తరం వాళ్ళకి యాభై అడుగులు తీసుకున్నట్టయితే ఈ యొక్క ఉత్తరం వాల్ నుంచి మనం లెక్కేసి ఈ యొక్క ఐదు భాగాలు చేయాలి. అంటే పది లెక్కన ఐదు భాగాలు చేసుకొని ఉత్తరం వైపు నుంచి దక్షిణ వైపు లెక్కేసుకుంటే కనుక ఇరవయో స్థానంలో కనుక మీరు ఈ యొక్క టాయిలెట్స్ని పెట్టాలి. అంటే ఉన్న మీకు స్థలాన్ని ఐదు భాగాలు చేయండి. ఈ ఐదు భాగాల్లో రెండో భాగంలో కనుక మీరు ఈ యొక్క టాయిలెట్స్ కానివ్వండి, ఈ యొక్క లెటన్స్ లెటన్కి సంబంధించినటువంటి వరలేసేటువంటి గుంతలు కానివ్వండి, ఆ ఒక ఇరవయో భాగం అంటే ఇరవయో అడుగులు కనుక మీరు వేసినట్టయితే మీకు కలిసి వస్తుంది. లేదు మా గురువు గారు చెప్పారు, ఎవరో వాస్తు పండితుడు చెప్పారు, ఖచ్చితంగా మాకు వాయుమూలలోనే ఉండాలి అంటే కనుక మీరు పప్పులో కాలేసినట్టే. ఎట్లా అంటారేమో, అందు అక్కడ ఉండడం వల్ల మీ ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళు ఉన్నట్లయితే ఆ ఆడవాళ్ళకి మీకు కాలం కలిసి రాదని చెప్పుకోవచ్చు. హెల్త్ ఇష్యూస్ వాళ్ళకి ఆస్తమా, టీబీ, అలానే లంగ్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడడం కానివ్వండి, సగం తలనొప్పితో అంటే దానికి సైనస్ అని చెప్పుకోవాలి, ఏమో చెప్పుకోవాలి, సగం తలనొప్పితో, అలానే కాళ్ళు రెండు పైకి పీకుతూ ఏమి చేసినా ముందుకు వెళ్ళకపోవటం, డబ్బులు ఎవరికైనా ఇచ్చి నష్టపోవటం, అప్పులకి అంటే డబ్బు తెచ్చుకోవటం, ఆ రకంగా వాళ్ళకి తీర్చలేకపోవటం, ఇలాంటి ఎవరైనా ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇలాంటి రుగ్మతలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఎవరికి? వృశ్చిక రాశి వాళ్ళకి. ఎందుకు అంటే మనకి వాయుమూలలో కనుక ఎక్కువ టాయిలెట్స్ ఉండడం, వాయుమూలలో ఉండొచ్చు, నేను చెప్పినట్టుగా రెండో భాగంలో ఉండాలి. అదే కనుక మనకి పూర్తిగా వాయుమూలలో ఉన్న కొంతమంది కొన్ని ఇళ్ళు మనం చూస్తూ ఉంటాం. అయితే మనకి ఉత్తర వైపు ద్వారానికి, ఉత్తరం వైపు ఉన్నటువంటి గోడకి వాళ్ళకి ఆని చేసి వాయుమూలే కదా ఇదని తెలివితేటలు ఉపయోగించేసి ఆ వాయుమూల దక్షిణం వాకిలి పెట్టేసి టాయిలెట్స్ ఉంటాయి కొన్ని ఇళ్లలో. అలానే తూర్పు వాకిలి పెట్టేసి ఈశాన్యంకి ఎదురుగా టాయిలెట్స్ కడతారు కొన్ని ఇళ్లలో. ఇవి రెంట్ పర్పస్ కావచ్చు, అలానే వాళ్ళకి వాస్తు కలిసి రావడం అని ఎవరో చెప్పారు, వాస్తు పండితులు చెప్పారని కలిసి దానికి ఉంటుందన్నమాట. అవి ఎలా ఉంటాయంటే పూర్తిగా వాయుమూలలో టాయిలెట్ కట్టేసి ఈశాన్యకి ఎదురుగా డోర్లు పెట్టడం, అదే కనుక దక్షిణానికి డోర్లు పెట్టేసి టాయిలెట్ కట్టడం లాంటివి చేయకూడదు. టాయిలెట్ డోరు ఉత్తరం వైపు కాదు, అది తూర్పు వైపు తెరిచి ఉండాలి, మంచిదే. కానీ వా అది వాయుమూలం నుంచి ఈశాన్యం వైపుకి చూచేటట్టుగా ఉండకూడదు, అది తూర్పు వైపుకి రెండో భాగాన్ని చూసేటట్టుగా కనిపించాలి. ఏదైతే మనం అనుకున్నామో అదే రెండో భాగాన, అంటే ఉత్తరం వైపు నుంచి మనకి దక్షిణ వైపు వాళ్ళకి కనుక క్యాలిక్యులేషన్ చేసి ఉన్నట్టయితే ఇప్పుడు యాభై అడుగులు మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే దానికి రెండో భాగాన కనుక ఈ ఒక ఉత్తర ద్వారం నుంచి చూపించే కాకుండా తూర్పు వైపు ద్వారానికి టాయిలెట్స్ పెట్టినట్టయితే కనుక మీకు కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. లేదు అంటే కనుక మనం ముందుగా అనుకున్నట్టుగా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ కూడా బాగాలేనటువంటి స్థితిగతులు ఉంటాయి, హెల్త్ బాగాలేదు, ఆరోగ్యరీత్యా ప్రాబ్లమ్స్ అంటే మీ గ్రహాల వల్ల, గ్రహస్థితుల వల్ల, మీ నక్షత్రం వల్ల, మీ దశ అంతర్దశల వల్ల కాదు, ఒక పక్కన మనకి ఇది కూడా ప్రభావితం, వాస్తు ప్రభావితం కూడా మనమేం చూపిస్తుంది. కాబట్టి తద్మేర మీరందరూ కూడా వాయుమూలలో టాయిలెట్స్ ఉండాలి. అవి ఎక్కడ అంటే వాస్తు ప్రకారంగా చూయించి కట్టుకున్నట్లయితే బాగా కలిసి వస్తుంది. అయితే ఇంకొక తప్పు చేస్తుంటారు. అయితే నాకు వరసందు ఉంది, ఇంటి మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకుంటే కాంపౌండ్ హాల్ ఒకటి వదిలిపెట్టుకున్నాను నేను, ఈ కాంపౌండ్ హాల్లో టాయిలెట్స్ కట్టొచ్చా అనేది ఒకటి ఉంటుంది. అయితే కాంపౌండ్ హాల్లో టాయిలెట్స్ కట్టొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ కట్టొచ్చు. అది ఎక్కడ కడతారు మీరంటే ఆగ్నేయంలో, ఆగ్నేయ గోడ కానిచ్చి కట్టాలి. అట్లా దక్షిణ ఆగ్నేయంలో కాదు. అలానే తూర్పు ఆగ్నేయంలో గోడ కానిచ్చి కొంతమేర మూడు అంగుళాలు ఉంచేసి కనుక కొంత అంటే మూడు అంగుళాలు గ్యాపు కాంపౌండ్ హాల్కి ఈ టాయిలెట్ గోడ కనుక ఉంచి కనుక కట్టితే కలిసి వస్తుంది. అంతేగాని ఆగ్నేయంకి వెళ్ళి చెప్పారు కదా అని చెప్పేసి అని కిచెన్ గోడ కానిచ్చి మీరు టాయిలెట్ కట్టకూడదు. అలా కట్టడం ద్వారా మీకు ఆర్థికంగా స్థితిగతులు, అదే మీకు పిల్లలు కూడా కలగనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు ఈ యొక్క చిన్న చిన్న లోపాలని గమనించుకొని ముందడుగు వేసినట్లయితే కనుక అందరికీ అద్భుతమైనటువంటి కాలం ఉంటుంది. మన జాతకం ఒకటే కాకుండా వాస్తు ప్రకారంగా కూడా మీరు వాస్తు పండితునికి చూపించుకుంటే ఎక్కడో ఆస్ట్రాలజీ దొరికారు, ఎక్కడో గుళ్ళో పంతులు ఉన్నారు అని చెప్పి చూపించకుండా వాస్తు పండితులు ఉంటారు, వాళ్ళకి చూపించుకొని కనుక మీరు యూట్యూబ్లో చూసేటువంటి వీడియోస్ ఎక్కడో ప్రేమ ఒకటి తగిలిస్తే, లేకపోతే ఒక సింహం తీసుకొచ్చి పెట్టేస్తే, ఒక ఏనుగు తొండం తీసుకొచ్చి గోడకు తగిలిస్తే ఇది బాగుంటుంది అని చెప్పేసి నమ్మేది మాత్రము ఎక్కడా లేదు. మీ యొక్క వాస్తు బాగుంటే మాత్రమే మీరు బాగుండేదానికి ఆస్కారం ఉంటుంది. ఏనుగు కొమ్ములు పెట్టినా లేకపోతే పంది బొమ్మలు పెట్టినా కూడా వాస్తు ప్రకారంగా బాగోదు. కొంతమంది నేను చాలా గమనించింది ఏంటంటే ఏడుగు, ఇక్కడ ఏనుగు కాదు, మనకి గుర్రాలు ఉంటాయి. ఏడు గుర్రాలు ఒక ఏనుగు అంటే ఒక సూర్యుడి బొమ్మ వేసి ఏడు గుర్రాలతో నడుపుతూ ఉన్నటువంటి ఆ రథం ఉంటుంది. అది తీసుకొచ్చి హాల్లో తగిలిస్తూ ఉంటారు. దాని వలన మీ ఇంట్లో అందరికీ కూడా మనస్తాపానికి గురవటం, ఆ ఒక మనస్తాపానికే కాకుండా పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి సరైనటువంటి గైడెన్స్ ఇవ్వలేకపోవటం, మీకు మీరు అనవసరమైన బిజీగా ఉండటం, సాయంత్రానికి రూపాయి కూడా సంపాదించలేనటువంటి బిజీగా ఉండటం, మైండ్ కూడా డిస్టర్బ్ అవటం లాంటివి ఉంటాయి. అలాంటి గుర్రాల బొమ్మలు, ఏనుగు బొమ్మలు కూడా ఇంట్లో పెట్టుకోవడం అంత శ్రేయస్కరం కాదు. ఇంట్లో పెట్టుకోవాలంటే మీకు ఇంట్లో ఏదైనా ఫ్లేవర్స్ కానీ అలాంటి డిజైన్స్ కానీ పెట్టుకుంటే కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి ఎందుకు చెప్తున్నాను అంటే వీళ్ళకే ఎక్కువ ప్రభావితం అనేది వీళ్ళ మీద చూపిస్తుంది కాబట్టి గుర్రాలు, ఏనుగులు, పందులు లాంటి బొమ్మలు ఇంట్లో పెట్టుకోవద్దు. తద్వారా ఇంకొకటి ఏంటంటే కుక్కల్ని పెంచుకోవడం కూడా వృశ్చిక రాశి వాళ్ళకి అంతగా కలిసి రాదు. అంటే నా మీద మీకు తద్మ కోపం వచ్చినా పర్వాలేదు, కానీ కుక్కల్ని పెంచుకోవడం చాలా ప్రమాదకరం అన్నమాట. వృశ్చిక రాశి వాళ్ళకి అంతగా కలిసి రాదు కాబట్టి ఇంట్లో వాస్తు ప్రకారంగా ఉంచుకొని ప్రతి ఒక్కడు కూడా వాస్తు ప్రకారంగా చేసుకుంటే మీకు ఎలాంటి గ్రహస్థితి, రాహువు, కేతువు, కే అలానే మీకు ఉన్నటువంటి శని భగవానుడి యొక్క కృప కూడా మీ మీద ఉండేసి మంచి చూపు చూచేందుకు కుక్కల్ని పెంచండి. వీధి కుక్కలకి ఆహారం పెట్టదు కానీ ఒళ్ళో కుక్కల్ని కూర్చోబెట్టి నోట్లో అన్నం పెట్టేలాంటివి చేయకండి. అది వృశ్చిక రాశి వాళ్ళకి చాలా ప్రమాదకరం ఉంటుంది. కాబట్టి వాస్తు ప్రకారంగా ఇల్లు కట్టుకొని వాస్తు ప్రకారంగా చూయించుకొని ఉంటే అందరికీ కలిసి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. తద్మేర మీరు అందరూ కూడా బాగుండాలని నేను కోరుకుంటూ ఇంకొక చిన్న విషయం ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పటికిప్పుడుగా మార్చుకోలేము, ఇప్పటికిప్పుడుగా మారలేం కదా, మాకేమన్నా వెసులుబాటు ఉందా అనుకోవచ్చు. మీరందరికీ కూడా వెసులుబాటు ఉంటుంది. చిన్నపాటి రెమెడీస్ వల్ల కొంతమేర కొంతమేర మీరు మారేందుకు, అంటే ఆ ఇంటి వాస్తుని కొంతమేర మీరు మార్చుకునేంత వరకు కూడా వెసులుబాటు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా నదిలో దొరికేటువంటి నీరు ఏదైతే గంగా, యమున, సరస్వతి, ఇలాగా కృష్ణ, ఇలా ఏవైతే నదులు ఉన్నాయో అన్ని నదుల పేర్లు అవసరం లేదు కదా, నదులు అంటే మీకు ఐడియా ఉంటుంది. ఈ నది నీటిని తీసుకొచ్చి ఇంటిల్లి పాది నది నీటిని తీసుకొచ్చి ఎక్కడ కూడా స్టేవ్ చేయకండి. అంటే ఒక బాటిల్లో నింపేసి ఫ్రిడ్జ్లో పెడితే అలా ఉండిపోయేసి అయితే అలా ఎప్పుడైనా వాడుకోవచ్చు అనుకోకండి. మీరు తీసుకొచ్చినటువంటి నీటిని పదిహేను రోజుల లోపును మీరు అమావాస్య ముందు తీసుకొస్తే పౌర్ణమి, పౌర్ణమి ముందు తీసుకొస్తే అమావాస్య లోపును కనుక మూడు సార్లు కుంకుమ గంధము దాంట్లో కలిపి మీ ఇంటిల్లి పాది చల్లినట్లయితే, మీరు స్నానం ఆచరించేటువంటి నీటిలో వేసినట్లయితే, మనం అనుకున్నటువంటి మీరు అనుకున్నటువంటి అంటే వాస్తు ప్రకారంగా మనం ఎప్పుడైతే వాయుమూలలో ఈశాన్యమూలలో మనం అనుకున్నామో అలాంటి వాస్తు ప్రకారంగా ఉండి ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఆరోగ్యరీత్యా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక వాళ్ళందరూ కూడా నది నీటిని తీసుకొచ్చి ఇంట్లో చల్లినట్లయితే, మీరందరూ కూడా స్నానం ఆచరించేటువంటి నీటిలో పోసుకుని చేసినట్లయితే కొంతమేర మీకు వెసులుబాటు కనిపించేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తద్మేర ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేసి అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను ఒక వృశ్చిక రాశి వాళ్ళని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.